చిన్ను ఎట్లుంది చిన్ను?
One,
బాగుందా? నీకు ఇష్టమా? ఎన్ని తింటావు చిన్ను హైడ్ అండ్ సీక్లు?
nine,
ఏముంటుందా బిస్కెట్లా? ఏముంది అందులో?
కాకి ఉంది.
చాకీ ఉందా? బాగుంటుందా?
పాటి.
ఎన్ని తింటావు నువ్వు అట్లా?
నన్ను.
రెండా? నువ్వు డైలీ టూ తింటే అన్నకేమి ఇవ్వాలి మరి?
పికియే.
అన్నకి ఇవ్వద్దా? నేను అన్నకు బాక్స్లో ఏం పెట్టాలి?
బేకి.
నువ్వు తినేస్తున్నావు అన్నీ.
తిన్నట్టే.
తింటలే నువ్వు? అస్సలు తింటలేవు కదా నాని. మరి ఇప్పుడు ఆ బిస్కెట్ ఎక్కడిది నాని నీ దగ్గర?
కాకు. కాకు తిట.
నీదని తింటావా? మళ్ళీ అన్నకు
ఇట్ట.
ఎప్పుడు ఇస్తావు? ఖాళీ కవర్ ఇస్తావా అన్నకు? నువ్వు తినేసినాక ఖాళీ కవర్ ఇస్తావా అన్నకు? వాడు ఏడవాడా? కొడతాడు అన్న వచ్చినాక నిన్ను. అన్న వచ్చినాక కొడతాడు నిన్ను. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
మకుటం. కుటం.
ఏంటిది?
మకుటం.
గులాబ్ జామా? ఇప్పుడు బిస్కెట్ తినుకుంటే నీకు గులాబ్ జామ్ ఎందుకు గుర్తుకొచ్చింది?
గేప.
ఏమో.
అమ్మ.
నువ్వు డైలీ ఇట్లనే చేస్తావా? నడు స్కూల్కి వెళ్తున్నాడు.
అలాగా.
అంగ.